కొంతమందికి ఫస్ట్ టైం వాళ్ళు న్యాచురల్గా బాగానే pregnancy వస్తుంది, బట్ సెకండ్ బేబీని ప్లాన్ చేసుకుంటున్నప్పుడు వాళ్ళకి న్యాచురల్గా రాకపోవచ్చు. సో దానికి ఏంటి మ్యామ్ డిఫరెన్స్? సో అప్పుడు వాళ్ళు ఎలాంటి ఆప్షన్స్ని చూస్ చేసుకుంటే మంచిది?
యా, చాలామంది ఫస్ట్ న్యాచురల్గా వస్తుంది. మేబీ వాళ్ళ యంగ్ ఏజ్లో ఉన్న ఉండుండొచ్చు, అప్పుడు వాళ్ళ డైట్ డిఫరెంట్గా ఉండొచ్చు, దాని తర్వాత వాళ్ళ లైఫ్ స్టైల్ మారుండొచ్చు, వాళ్ళ I mean వాళ్ళ బాడీలో చేంజెస్ రావచ్చు, ఏజ్ రిలేటెడ్ చేంజెస్ అనేది కూడా ఉంటుంది. అండ్ ఒక్కొక్కసారి ఏంటి అంటే విమెన్లో లైక్ నార్మల్గా నార్మల్ డెలివరీ అయితే ఫైన్, అదే సిజేరియన్ అయింది అనుకోండి, మనము సిజేరియన్ అంటే కంపల్సరీ అబ్డామిన్ మీద ఇన్సిషన్ ఇచ్చి బేబీని డెలివరీ చేస్తాం అనమాట. ఆ డెలివరీ చేసే ప్రాసెస్లో tubal anatomy or ovarian anatomy disturb అవ్వచ్చు. ఎందుకంటే మనం అబ్డామిన్లో I mean యూట్రస్లో నుంచి బేబీని తీసేటప్పుడు కొంచెం యూట్రస్ అటు ఇటు తిరగటము, ఆ ట్యూబ్ అటు ఇటు తిరగటము జరగచ్చు. నార్మల్గా యూట్రస్ పక్కనే ట్యూబ్స్ ఉంటాయి, దాని పక్కనే కింద ఓవరీ అనే ఉంటుంది అనమాట. సో నార్మల్లీ ట్యూబ్ అనేది ఇట్లా ఉన్నప్పుడు ఇట్లా ఫ్లోట్ అవుతా ఉంటుంది మన బాడీలో. అదే టైంలో ఎగ్ రిలీజ్ అయితే ఓవరీ నుంచి ఈ ట్యూబ్ అనేది క్యాచ్ చేయాలి అమ్మటే ఎగ్. ఆ ఎందువల్ల క్యాచ్ చేసే ప్రొసీజర్ ఈ రెండు దగ్గరుంటేనే జరుగుతుంది. ట్యూబల్ అనాటమీ డిస్టర్బ్ ఎట్లా అవుతుందంటే, అదే డ్యూరింగ్ సిజేరియన్ ఒక్కోసారి ట్యూబ్ డిస్టర్బ్ అయ్యి కొంచెం ట్యూబ్ ఇట్లా పక్కకి వెళ్ళిపోవటం, ఓవరీ ఏదైనా వెనక్కి వెళ్ళిపోవటం జరిగితే ఇక్కడ ఓవరీ రిలీజ్ చేస్తే ఎగ్ని ఇక్కడ ఉండే ట్యూబ్ క్యాచ్ చేయడం చాలా కష్టం. సో ఇది కూడా ఒక రీజన్ అయ్యి ఉండొచ్చు, ఇదే రీజన్ అని మనం చెప్పలేము, అట్లా కూడా అవ్వచ్చు కొంతమందికి. అట్ the same time ఒక్కొక్కసారి ఏంటంటే యూట్రస్లో ప్రీవియస్గా కొంతమందికి pregnancy వచ్చి అబార్షన్స్ జరగచ్చు. ఆ అబార్షన్ రెమినెన్స్ ఏమైనా ఉండిపోవటం, ఫస్ట్ న్యాచురల్గా వచ్చి అబార్షన్ అయిపోయి ఆ రెమినెన్స్ ఏమైనా ఉండిపోవటం, దానివల్ల ఇన్ఫెక్ట్ అవ్వటము, ఆ టైంలో డిఎన్సి లాంటి ప్రొసీజర్స్ చేస్తారు ఒక్కొక్కసారి కొంతమందికి అంతా బయటగా, అది ఓవర్గా స్క్రేపింగ్ చేయటం వల్ల యాషర్మెన్ సిండ్రోమ్ అని వస్తుంది అనమాట. గర్భసంచి పొర సరిగా పెరగకపోవటం జరిగిద్ది, అలాంటప్పుడు కూడా pregnancy రాదు. అండ్ కొంతమంది మేల్స్లో కూడా, ఒట్టి మేల్స్ అని అనను, ఫీమేల్స్లో కూడా ఎగ్ క్వాంటిటీ తగ్గిపోయింది. హస్బెండ్ స్పర్మ్స్ సూపర్ నార్మల్గా ఉండి ఫస్ట్ pregnancy టైంకి సెకండ్ pregnancy టైంకి జీరో అయిపోయిన కేసెస్ కూడా ఉంటాయి అన్నమాట. సో అసలు ఫస్ట్ మనం క్లియర్గా ఇన్వెస్టిగేట్ చేసుకొని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి దాని ప్రకారంగా, చాలా మంది అనుకుంటారు ఫస్ట్ pregnancy మాకు న్యాచురల్గా వచ్చింది కదా మేడం ఎందుకు రాదు, ఇప్పుడే ఎందుకు ప్రా వస్తుంది, ప్రాబ్లం ఎప్పుడైనా రావచ్చు. సో దానికి సొల్యూషన్ ఏంటి అనేది మనం చూసుకుంటే సెకండ్ టైం కూడా ప్రెగ్నెంట్ ఈజీగా అవుతారు కపుల్స్.
ఐవీఎఫ్ ఒకవేళ ఫస్ట్ pregnancy కి వాళ్ళు ట్రై చేసి వచ్చింది ఐవీఎఫ్ వల్ల పాజిటివ్, సో సెకండ్ pregnancy వాళ్ళకి న్యాచురల్గా వచ్చే ఛాన్స్ ఉంటుందా?
కంపల్సరీ చాలా కేసెస్ ఉన్నాయి అట్లాంటివి కూడా. ఫస్ట్ టైం ఐవీఎఫ్ చేసుకొని సెకండ్ టైం న్యాచురల్గా వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. సో ఎప్పుడు చెప్తున్నాను కదా, and first time I V F three to four I V Fs fail అయిన వాళ్ళు కూడా పాపం హోప్ వదిలేసిన వాళ్ళు కూడా న్యాచురల్ కన్సెప్షన్ కూడా వచ్చింది. సో ఈ టైంలో ఇట్లాగే ఉండాలి అనేది ఏమి ఉండదు అనమాట.
ఆ lucky egg lucky sperm
Lucky egg lucky sperm అన్నట్టు అనమాట అది.
these days L early menarche వచ్చేస్తుంది, ఎర్లీగా కూడా మెనోపాస్ అయిపోతుంది. సో దానివల్ల కూడా pregnancy రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుందా మ్యామ్ వాళ్ళకి?
ఎస్ ఎస్ ఎర్లీ మెనార్కి బాగా ఎక్కువ హార్మోన్స్ ఉన్న ఫుడ్స్, మిల్క్లో అన్నిట్లో అన్నిట్లో ఎక్కువ హార్మోన్స్ ఇంజెక్ట్ చేసేసి బఫెలోస్ కానీ ఆ మిల్క్ పిల్లలు తాగటము, జంక్ ఫుడ్స్ తినటము, ఈ అన్నిటి వల్ల హార్మోన్ ఇంబ్యాలెన్స్ వచ్చి తొందరగా మెనార్కీ వచ్చేస్తుంది చిన్న అమ్మాయిల్లో, like ten years nine years అమ్మాయిల్లో కూడా. ఇంతకుముందు like eleven to twelve years తర్వాతే చూసేవాళ్ళం ఎక్కువ, ఇప్పుడు చాలా తొందరగా వస్తుంది. సో ఏంటి అంటే వాళ్ళకి ఏంటంటే మెనోపాజ్ కూడా తొందరగా వచ్చేసింది అనమాట. ఎందుకంటే ఎగ్ క్వాంటిటీ అనేది ఫాస్ట్గా తగ్గిపోయి సో మెనోపాజ్ కూడా తొందరగా వస్తుంది. ఇలాంటి వాళ్ళు కొంచెం ఫాస్ట్గా మ్యారేజ్ చేసుకోవటం, లేదంటే ఎగ్ ఫ్రీజింగ్ చేసుకోవటం, లేదా కెరియర్లో సెటిల్ అవ్విన తర్వాత మనం మ్యారేజ్ చేసుకోవాలంటే, సో మనకి ఇప్పుడు అడ్వాన్స్డ్ టెక్నిక్స్ చాలా ఉన్నాయి. మనకి అన్నీ లైక్ ఎవ్రీథింగ్ నెగిటివ్ సైడ్ పెరుగుతున్నా అట్ the same time మనకి అడ్వాన్స్డ్ టెక్నిక్స్ కూడా పెరుగుతున్నాయి. సో కంపెన్సేట్ అయితే జరుగుతుంది ఏదో రకంగా, దాని ప్రకారంగా మనం ముందుకెళ్ళచ్చు.